GST రిటర్న్స్ ఫైలింగ్ విషయంలో ఏమన్నా మార్పులొచ్చాయా? అంటే ఆలస్యంగా చేస్తే పెనాల్టీస్ ఇట్లాంటి విషయంలో ఏమన్నా మార్పులున్నాయా? నోటీసులు గాని?
మొదటి నుంచి కూడా దీనికి లేట్ ఫీస్ ఉంటూ ఉన్నాయి sir.
హ్మ్.
As a period they are reducing the late fees.
Okay.
Currently sales ఉన్నాయనుకోండి ఒక టాక్స్ పేయర్‌కి, వాళ్ళ లేట్ ఫీ ₹50.
ఆ! ఓకే.
సేల్స్ లేవు ఆ month, nil return ₹20 per month. అది కూడా మాక్సిమం లిమిట్ నిల్ రిటర్న్ వాళ్ళకి 500 అని, సేల్స్ ఉన్న వాళ్ళకి స్లాబ్ వైస్ 1000, 2000, 5000 వరకు ఉన్నాయి. సో, స్లాబ్ బట్టి లేట్ ఫీజ్ ఉన్నాయి.
ఓకే.
ఆ విధంగా. లేట్ చేసుకుంటే లేట్ ఫీ తప్పనిసరి.
ఓకే. ఓకే.
బట్ మాక్సిమం లిమిట్ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ పెట్టింది కాబట్టి ముందు జాగ్రత్త ఫైల్ చేసుకోవడం బెటర్.
ఆ! నోటీసులు లాంటి వాటి విషయంలో?
సార్, నోటీసులు గానీ ఇవన్నీ వచ్చినప్పుడు కంగారుపడాల్సిన అవసరం లేదు.
ఆ!
Need not to panic.
అచ్చా!
Go through the notice and arrange your all the documents.
Okay.
Consult అవ్వండి ప్రొఫెషనల్‌ని.
హ్మ్.
వాళ్ళు చెప్పిన సలహా మేరకు డాక్యుమెంట్స్ అరేంజ్ చేసుకొని రిప్లై సబ్మిట్ చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
మన దగ్గర మనం రాంగ్ ఇన్పుట్ క్లెయిమ్ చేస్తే రివర్స్ చేయాల్సొస్తది.
హ్మ్.
విత్ ఇంట్రెస్ట్ కట్టవలసొస్తుంది.
ఓకే. రైట్. ఇప్పుడు ఆన్‌లైన్‌లో వస్తువులు అమ్మే వాళ్ళ విషయంలో ఏమన్నా రూల్స్ మారినాయా?
ఆన్‌లైన్‌లో అంటే ఇప్పుడు ఈ కామర్స్ Amazonలో, Flipkartలో, మీషో కానీ ఇవన్నీ ఉన్నాయి.
ఆ! యెస్. యెస్. అవును. అవును.
ఫుడ్ డెలివరీ వచ్చేసి జొమాటో, స్విగ్గీ.
అవును.
ఇదివరకు రిజిస్ట్రేషన్ లేకపోయిన వాళ్ళకి ఈ కామర్స్‌లో సప్లై చేయకూడదు.
ఆ!
లాస్ట్ 2023 అక్టోబర్‌లో కొంచెం రిలాక్సేషన్ వచ్చింది.
అచ్చా!
కంపోజిషన్ ఉన్న వాళ్ళు కూడా ఈ కామర్స్‌లో సేల్ చేయొచ్చు. But within the state.
Okay. ఓహో!
వేరే స్టేట్‌కి సప్లై చేయకూడదు కంపోజిషన్ వాళ్ళు.
ఆ!
వేరే స్టేట్ చేయాల్సి వస్తే ఆ స్టేట్‌లో కూడా రిజిస్ట్రేషన్ తీసుకొని అక్కడ within that state supply చేసుకోవాలి.
ఆ! ఓకే.
సర్వీస్ వాళ్ళకి 20 లాక్స్ లోపు ఉన్న వాళ్ళకి GST రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కానీ స్టిల్ వాళ్ళు వేరే స్టేట్‌కి సప్లై చేయొచ్చు. ఆఫ్టర్ 2023 October amendment.
అచ్చా! Okay. Okay.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇలా మల్టిపుల్ టైమ్స్‌లో మల్టిపుల్ స్టేట్స్‌లో రిజిస్ట్రేషన్ తీసుకోకుండా బ్లాంకెట్‌గా ఒకటే రిజిస్ట్రేషన్ ఆల్ ఇండియాకి అలౌ అయ్యేటట్టుగా ఈ కామర్స్‌లో సప్లై చేయడానికి ఛాన్స్ ఇస్తుంది.
ఇస్తుంది. ఇప్పుడు కొత్త దాంట్లో రాబోయే దాంట్లో.
కొత్త దాంట్లో రాబోయే 2.0లో పాయింట్ యాడిషన్ ఉందండి.
ఓహ్! సూపర్. సూపర్. ఆ! ఆ! చెప్పండి.
ఈ కామర్స్ సేల్ చేసేటప్పుడు గూడ్స్‌కి చేయొచ్చు.
హ్మ్.
నెక్స్ట్ సర్వీసెస్ అంటే ఓన్లీ రెస్టారెంట్ సర్వీసే చేయొచ్చు ఈ కామర్స్‌లో.
అచ్చా!
ఇప్పుడు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ లేకపోయినా కూడా ఈ కామర్స్‌లో బిజినెస్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తుంది.
రైట్.
గూడ్స్ వాళ్ళకి within the state. Services వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా చేయొచ్చు. కాకపోతే వీళ్ళకి ఏవైతే రెగ్యులర్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో టర్నోవర్ 20 లాక్స్ లోపు తెలంగాణ వాళ్ళకైతే, వేరే స్టేట్స్‌లో 40 లాక్స్ లిమిట్ ఉంది. ఆ లిమిట్స్‌లో టర్నోవర్ ఉంటే ఈ కామర్స్‌లో బిజినెస్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
కానీ పాన్ బేస్‌లో GST పోర్టల్ ఎన్రోల్ చేసుకోవాలి. మనం ఆ పాన్ డీటెయిల్స్ కూడా ఎన్రోల్‌మెంట్ డీటెయిల్స్ Amazon వాళ్ళకి, ఈ కామర్స్ వాళ్ళకి ఇస్తే దాని బేస్ పైన రిపోర్ట్ చేస్తుంటారు.
హ్మ్. రిపోర్ట్ చేస్తుంటారు. ఓకే. అట్లాగే సార్, ఒక చిన్న కిరాణా షాప్ యజమాని కావచ్చు, ఒక చిన్న హోటల్ యజమాని కావచ్చు. వీళ్ళు ఈ కొత్త GST వస్తున్న సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ఇప్పుడు కిరాణా షాప్‌లో ఎన్ నంబర్ ఆఫ్ ఐటెమ్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు అందులో ఏవైతే కన్స్యూమర్స్ వాడతారో అవి వాళ్ళు జనరల్‌గా సేల్ చేసేది.
అవును.
వాటన్నిటికి GST రేట్ చేంజ్ అయింది ఇప్పుడు.
అవును.
సో, వాళ్ళు దానికి తగ్గట్టుగా అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్ కానీ, బిల్లింగ్ కానీ మార్చుకోవాల్సొస్తది.
ఆ!
ఇప్పుడు రెస్టారెంట్ వాళ్ళకి 5% యాజ్ యూజువల్ కంటిన్యూ అవుతుంది.
ఓకే.
ఎవరికైతే మనం ఇందాక అనుకున్నట్టు 7,500 లోపు రూమ్ టారిఫ్ ఉన్న పర్ నైట్ ఉంటే వాళ్ళు 5% కంటిన్యూ చేయాల్సి ఉంది.
ఓకే. ఓకే. రైట్. రానున్న రోజుల్లో GSTలో వచ్చే అతిపెద్ద మార్పు ఏంటి?
పబ్లిక్ ఎప్పటినుంచో ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టుగా పెట్రోల్ అండ్ ఆల్కహాల్ GST పరిధిలోకి తీసుకురావాలనుకుంటున్నారు. But as of now currently may possible or may not possible.
ఆ మార్పు లేదు. అవును.
But in future they may bring it.
Okay. అంటే ఇప్పుడు 2.0లో రాబోతున్న పెద్ద చేంజ్ ఏంటి?
ఇప్పుడు GST Appellate Tribunal ఇదివరకు లేదు సార్.
అవును.
జనరల్‌గా ఇప్పుడు టాక్స్ పేయర్స్‌కి ఏదైనా ఇష్యూ ఉంది, నోటీస్ వచ్చి అప్పీల్‌లో కూడా రిజాల్వ్ అవ్వట్లేదు అనుకుంటే హైకోర్ట్ వరకు వెళ్ళాల్సింది కొన్ని విషయాల్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని నోటీసెస్‌కి GST Appellate Tribunalకి వెళ్ళొచ్చు. కొంచెం రిలాక్సేషన్ ఉంది. ఈజీగా ప్రాసెస్ అవుతుంది.
ఓకే. హుహు.
నెక్స్ట్ వాటికి కూడా సెప్టెంబర్ లోపు Application తీసుకొని డిసెంబర్ లోపు కాల్ ఫర్ చేస్తారని ఉంది.
<clears throat> ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు రిఫండ్స్ విషయానికొస్తే ఇదివరకు ఎక్స్‌పోర్ట్ ఆఫ్ గూడ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రొవిజనల్లీ 90% of eligible refund within 1 మంత్‌లో ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళకి, అంటే అవుట్‌పుట్ వచ్చేసి హయ్యర్ రేటు, వాళ్ళ ఇన్‌పుట్ మెటీరియల్ లోయర్ రేట్ ఉంది అనుకోండి, వాళ్ళకి ఇన్వర్టెడ్ టాక్స్ స్ట్రక్చర్ కింద రిఫండ్‌కెళ్ళొచ్చు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి కూడా 90% వరకు ప్రొవిజనల్లీ ఇవ్వాలని గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది.
ఓకే.
అంటే అది అందరికీ అవ్వదు. Risk based. ఏ Business వాళ్ళకి రిస్క్ ప్రపోర్షనల్ బెటర్‌గా ఉంటదో అది గవర్నమెంట్ ఇన్ ఫ్యూచర్ నోటిఫై చేస్తుంది.
Right. Okay. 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 Right. ఇప్పుడు కొందరికి డిపార్ట్‌మెంట్ నోటీసులొస్తాయి. అప్పుడేం జేయాలి? అంటే వ్యాపారులు గాని వీళ్ళు భయపడిపోతారు. పానిక్ అయిపోతుంటారు. అలా కాకుండా ఫస్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి?
ఫస్ట్ పానిక్ అవ్వకూడదు సార్.
ఆ! అది first step.
First step panic అవ్వకూడదు.
ఆ! ఓకే.
మనం జెన్యూన్‌గా ఉన్నప్పుడు, మనం రెగ్యులర్ టాక్స్‌లు కడుతున్నప్పుడు కొన్నిసార్లు మిస్ మ్యాచెస్ వల్ల నోటీసులు వస్తాయి.
హ్మ్. ఓకే.
ప్రతిసారి మనం తప్పు చేశామని కాదు. అది నోటీస్ ఏముందో చూసి, కొన్నిసార్లు నోటీస్‌లో కూడా డిఫెక్ట్స్ ఉంటాయి. వాళ్ళు out of their jurisdiction notice ఇస్తారు. ఔట్ Of limits కూడా నోటీసులు ఇస్తారు.
అవునా? okay. ఓహ్!
సో, మనం within the time limit notice వచ్చిందా? వాళ్ళ జ్యూరిస్డిక్షన్‌లో ఉందా? నోటీస్‌లో ప్రాపర్ ఏవైతే మెన్షన్ చేయాలో అవన్నీ మెన్షన్ చేశారా లేదా చూసి, దానికి అనుగుణంగా ఒక ప్రొఫెషనల్ కన్సల్ట్ అయ్యి రిప్లై ఇవ్వాలి బెటర్.
అచ్చచ్చ! సొంతంగా రిప్లై ఇచ్చే కంటే ఒక ప్రొఫెషన్‌ని అంటే ఒక చార్టర్డ్ అకౌంటెంట్ అంతే కదా!
లేదు. అవును. Chartered accountant or any other professional.
ఆ! Any other professional. Right. ఇప్పటికి కూడా చాలా మంది GST రిజిస్ట్రేషన్ లేకుండానే బిజినెస్ చేస్తున్నారు గదా! అలా చేస్తే వచ్చే నష్టాలేంటి?
సరే, ఇప్పుడు యాక్ట్ ఆల్రెడీ లిమిట్ చేసేసింది. తెలంగాణ అయితే 20 లాక్స్ అని, వేరే స్టేట్స్‌లో 40 లాక్స్ వరకు ఉంది.
ఆ!
ఆ లిమిట్‌లో మీరు బిజినెస్ చేసినప్పుడు GST లేకపోయినా పర్వాలేదు.
హ్మ్.
బట్ లిమిట్ దాటినప్పుడు యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ తీసుకోలేదు, యాక్చువల్‌గా there already News already published in the paper also earlier.
ఆ!
ఒక గప్‌చుప్ బండి వాళ్ళకి టర్నోవర్ అకౌంట్‌లో గూగుల్, ఇవాళ రేపు అందరూ గూగుల్ పే, ఫోన్‌పేలు చేసేస్తుంటారు.
<chuckles> అవును. అవును.
వాళ్ళకి టర్నోవర్ 1.2 క్రోర్స్ వచ్చేసింది.
అవును.
ఇప్పుడు వాటికి 5% కట్టాలంటే చాలా ఇబ్బంది కదా!
అంతేగా.
వాళ్ళు కొన్న మెటీరియల్ ఉంటది. ఇన్‌పుట్ వాడలేరు. అంటే గప్‌చుప్ వాళ్ళు తీసుకోలేరు.
అవును.
బట్ వేరే కేస్ అనుకోండి. మీరు జనరల్ ఒక ఐటెమ్ కొంటున్నారు, అమ్ముతున్నారు. దానికి ఇన్‌పుట్ ఉంది. దీన్ని మరి క్లెయిమ్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్ తీసుకోలేదనుకోండి, ఓవర్ the 2 years తర్వాత నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే మీరు సేల్ ఉందో 1 క్రోర్ ఫర్ ఎగ్జాంపుల్ అయిందనుకోండి. 18% అంటే 18 లాక్స్ కట్టమంటాడు. నేను కొన్న వాటిలో GST ఉంది అనంటే అప్పుడు తీసుకోవడానికి రాదు. 2 ఇయర్స్ తర్వాత.
ఆ! ఆ!
రెగ్యులర్ టైమ్‌లో ఫైల్ చేస్తే క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు 18 లాక్స్‌కి విత్ ఇంట్రెస్టు, పెనాల్టీస్ పడితే చాలా పెద్ద మొత్తం అవుతుంది. సో, రెగ్యులర్‌గా తీసుకోవడం బెటర్.
ఇప్పుడు ఆ గప్‌చుప్ బండతను కట్టాడా?
అది ఢిల్లీ కేస్ సార్.
అచ్చా!
బట్ ఇన్ ప్రొసీడింగ్స్ తర్వాత ఏమైందో తెలీదు.
అంటే కట్టాల్సొస్తదా అని?
కట్టవలసి వస్తది.
కట్టాల్సొస్తదా? కట్టవలసొస్తదా?
వస్తుంది. సో, ఒకవేళ మీకు బర్డెన్ ఉంది. మీ కస్టమర్స్ GST B2B customers కాదు. 18% చార్జ్ చేస్తే బిజినెస్‌కి ఇబ్బంది ఉందనుకోండి. ఒకవేళ మీ టర్నోవర్ అప్ టు 1.5 క్రోర్ ఉంటే కంపోజిషన్‌కెళ్ళండి 1%కి. రెస్టారెంట్‌కి అనుకోండి 5%కెళ్ళండి. సో, మీరు గూగుల్ పే, ఫోన్‌పేలో అమౌంట్ ఎక్కువ పడుతుందనుకుంటే దాన్ని మీరు ప్లాన్ చేసుకోవాలి.
అవునా?
అని నేను చెప్పలేను. బట్ దాన్ని మీరు మీ అకౌంట్‌లో 20 లాక్స్ దాటుతున్నప్పుడు ఫాలో అవ్వటం బెటర్.
ఓకే. <chuckles> సో, సీక్రెట్‌గా మిమ్మల్ని కలిస్తే చెప్తారు.
<laughs> అలా ఏం లేదు సార్.
<laughs> రైట్.
<laughs> బట్ ప్లాన్ చేసుకోవాలి దాన్ని.
ప్లాన్ జేసుకోవాలి. యాహ్! సో, ఫైనల్‌గా సార్, GST విషయంలో ప్రజలు, వ్యాపారులు చేస్తున్న అతి పెద్ద మిస్టేక్ ఏంటి?
సార్, GST బిజినెస్ మెన్ చాలామంది ఎప్పటినుంచో బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళ ఇదివరకు స్టైల్ ఏదైతే ఉందో ట్రెడిషనల్ ఇన్వాయిసెస్ ప్రాపర్‌గా మెయింటైన్ చేయకపోవడం, పర్చేస్ చేస్తున్న వాళ్ళు నిజంగా ఇన్‌పుట్ ఆళ్ళు ఫైల్ చేస్తున్నారా లేదా చూసుకోకపోవడం, ఇర్రెగ్యులారిటీ.
అవును. చూసుకోకపోవడం.
కేర్‌ఫుల్‌గా ఉండి వాళ్ళు ఫైల్ చేస్తున్నారు. మనం రెగ్యులర్‌గా ఫైల్ చేస్తున్నాం. మన కస్టమర్స్ అందరూ B2B, మన బయ్యర్స్ అందరూ B2B అనుకోండి. కేర్‌ఫుల్‌గా ఫైల్ చేసుకుంటే GSTలో ప్రాబ్లమ్ ఏం లేదు.
ఓకే.
మనం కేర్‌ఫుల్‌గా లేకపోతే కాన్సిక్వెన్సెస్ హయ్యర్‌గా ఉన్నాయి ఇందులో.
హయ్యర్‌గానే ఉంటాయి. అవునా?
ఉంటాయి.
ఓకే.